హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. పదవీ విరమణ వయసుపై క్లారిటీ ఇచ్చిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచుతుందా? ప్రభుత్వం జీవో విడుదల చేసిందా? పదవీ విరమణ వయసు అరవై రెండును అరవై ఐదుకు పెంచుతున్నట్లు జీవో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇంతలోనే ఊహించని మలుపు తిరిగింది. ఆ జీవో వ్యవహారంపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్ట్ చెక్ టీం పదవీ విరమణ వయసు పెంపు అంశంపై అసలు ఏం జరిగిందో వివరణ ఇచ్చారు. ఈ మేరకు ఫ్యాక్ట్ చెక్ టీం ట్వీట్ చేసింది. ఏపీ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ కంపెనీలు, కార్పొరేషన్లు, సొసైటీలలో పనిచేసే ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతున్నట్లు నకిలీ జీవోను సృష్టించిన కొందరు వ్యక్తులు సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. జీవో ఆర్టీ నెంబర్ పదిహేను డెబ్బై ఐదు తేదీ ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్లు ప్రచారం అవుతున్న ఈ జీవో నకిలీది. ఇందులో అరవై రెండు సంవత్సరాల నుంచి పదవీ విరమణ వయసు అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతున్నట్లు ఉన్నది అని తెలిపారు. అయితే వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఆర్టీ నెంబర్ పదిహేను నలభై ఐదు తేదీ ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసింది. ఈ వాస్తవ జీవోలో ఏపీ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ కంపెనీలు, కార్పొరేషన్లు, సొసైటీలలో పనిచేసే ఉద్యోగుల పదవీ విరమణ వయసు అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతున్నట్లుగా మాత్రమే ఉన్నది. దురుద్దేశపూర్వకంగా కొందరు వ్యక్తులు తప్పుడు జీవోను సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులలో అపోహలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలా ప్రభుత్వ ఉత్తర్వులను కూడా నకిలీవి సృష్టించి ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడమైనది అంటూ క్లారిటీ ఇచ్చారు. పదవీ విరమణ వయసును అరవై రెండు ఏళ్ల నుంచి అరవై ఐదు ఏళ్లకు పెంచలేదని A P fact check team clarity ఇచ్చింది. ఈ ప్రచారాన్ని నమ్మొద్దని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న జీవో ఫేక్ అంటున్నారు. రాష్ట్ర విభజన చట్టంలో షెడ్యూళ్ల పరిధిలో పనిచేసే ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపుపై ఈ నకిలీ జీవో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. వాస్తవానికి ప్రభుత్వం మంత్రుల ఉపసంఘాన్ని నియమించింది. ఈ ఉపసంఘం ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు నుంచి అరవై ఐదు ఏళ్లకు పెంచే అంశాన్ని పరిశీలిస్తుంది. అయితే కొందరు ఆ జీవోను మార్చి తప్పుడు సమాచారం ప్రచారం చేశారు. రాష్ట్ర విభజన చట్టంలోని తొమ్మిది పది షెడ్యూళ్ల పరిధిలోకి వచ్చే సంస్థలు, సొసైటీలు, కార్పొరేషన్లలో పనిచేసే రెగ్యులర్ ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచే అంశంపై ప్రభుత్వం దృష్టి సారించింది. దీనికోసం ముగ్గురు మంత్రులతో ఉపసంఘాన్ని నియమించింది. అయితే సోషల్ మీడియాలో ఒక నకిలీ జీవో వైరల్ అయింది. ఆ జీవోలో ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై రెండు నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచినట్లు ఉంది. దీంతో కొందరు ఆ జీవోను నిజమని నమ్మారు.